Hi friends, welcome to our channel. Present అయితే మనం సికింద్రాబాద్లో ఉన్న Bansilal bhavi దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ ఒక బావి అలానే మ్యూజియం అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ బావి ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం పదండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే హైదరాబాద్లో మనం ఎక్కడ ఉన్నా ఫస్ట్గా సికింద్రాబాద్కి అయితే చేరుకోవాలి. సికింద్రాబాద్ దగ్గరలోనే మనకు ఈ బన్సీలాల్ బావి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కు సపోర్ట్ చేయండి. మనం ఇక్కడ స్టార్టింగ్లోనే టికెట్ అయితే తీసుకోవాలి. టికెట్ రేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. టికెట్ తీసుకొని లోపలికి రాగానే మనకు ఇక్కడ రెండు గ్యాలరీస్ అయితే కనబడతాయి. ఆ గ్యాలరీలో ఈ బావిని తవ్వుతుండగా దొరికిన వస్తువులన్నీ అందులో భద్రపరిచారు. పదండి లోపలికి వెళ్ళి చూద్దాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఫస్ట్ గ్యాలరీలోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం బావి యొక్క నిర్మాణం అయితే చూడవచ్చు. ఈ గ్యాలరీస్ మొత్తము ఫొటోస్తో ఉంటుంది. అంటే మొదటగా ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అనేది మొత్తము ఇక్కడ క్లారిటీగా చూడవచ్చు మనం. చూస్తున్నారు కదా, కంప్లీట్గా బూడిపోయిన బావిని ఇప్పుడు ఎలా బాగు చేశారో మొత్తం ఇక్కడ మనం ఫొటోస్ ద్వారా చూడవచ్చు. చెత్తతో నిండి ఉన్న బావిని మళ్ళీ బాగు చేయడానికి దాదాపుగా తొమ్మిది నెలల సమయం అయితే పట్టింది. అలా డైలీ డెబ్బై మంది వర్కర్స్ ఇందులో పనిచేసే వాళ్ళంట. ఫ్రెండ్స్, ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం. పైన కూడా ఈ బావికి సంబంధించిన, అంటే ఈ బావి తవ్వుతుండగా దొరికిన వస్తువులు అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ వస్తువులు మొత్తము ఈ బావిని పునర్ప్రారంభిస్తుండగా దొరికిన వస్తువులండి. ఈ బన్సీలాల్ మెట్ల బావి మళ్ళీ ఎలా వెలుగులోకి వచ్చిందంటే, ఇక్కడ ఉన్న ప్రజలు గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేశారంట. ఇక్కడ ఒక బావి ఉంది, చాలా అద్భుతమైన కట్టడం, దీన్ని మళ్ళీ డెవలప్ చేయండి అని అర్జీ పెట్టి రిక్వెస్ట్ చేశారు. అలా కొన్ని రోజులకు రెయిన్ వాటర్ ప్రాజెక్ట్ ఫౌండర్ అయిన కల్పనా రమేష్ నాయుడు గారు ఈ బావిని మళ్ళీ పునర్ప్రారంభిస్తానని హామీ ఇచ్చారు. అలా కొన్ని రోజులకు తెలంగాణ గవర్నమెంట్ దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఈ బావిని మళ్ళీ బాగు చేయడానికి తొమ్మిది నెలల పాటు ప్రతిరోజు డెబ్బై మంది వర్కర్స్ ఇక్కడ పనిచేసేవారంట. చూస్తున్నారు కదా, గండిపేట వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు కూడా ఈ బన్సీలాల్పేట్ స్టెప్ వెల్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ బావిని మొదటగా చరిత్ర ఆధార ప్రకారం ఈ బావిని నాగన్నకుంట మెట్ల బావి అని పిలిచేవారు. ఇది మూతపడిపోవడానికి మెయిన్ కారణం వచ్చేసి ఇందులో ఇద్దరు వ్యక్తులు పడి చనిపోయారంట. అందుకే దీన్ని వాడటం మానేశారు. దాని తర్వాత మెల్లగా చెత్త వేయడం స్టార్ట్ చేశారు. అలా ఈ బావిని చెత్త వేసి డంపింగ్ యార్డ్లా మార్చారు. ఇలా ఉన్న బావిని ఎలా మార్చారో చూడండి. ఈ ఫొటోస్ చూస్తే మనకు అర్థమవుతుంది. మనం ఈ ఫొటోస్లో చూడవచ్చు, ఇందులో ఉన్న చెత్తని రెండు వేల టన్నులకు ఎక్కువగానే బయటకు తీశారంట. ఈ బావిని రెండు సంవత్సరాల క్రింద వరకు చెత్త కుప్పలా ఉపయోగించేవారు ఈ చుట్టుపక్కల ప్రజలు. ఈ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా ఎవరికీ తెలియదంట ఇంత అద్భుతమైన బావి ఉందని. అంటే మన జనరేషన్ వాళ్ళకైతే అసలే తెలియదంట.
నలభై సంవత్సరాల క్రితం ఉన్న వాళ్ళకైతే తెలుసంట. నలభై సంవత్సరాల క్రితం ఈ బావిని త్రాగునీరు కోసం వాడుకునే వారంట. నలభై సంవత్సరాల తర్వాత అలా కొన్ని రోజులకు చెత్త వేయడం స్టార్ట్ చేశారు. మొత్తము చెత్త వేసే డంపింగ్ యార్డ్లా మార్చారు ఈ బావిని. ఒక రెండు సంవత్సరాల క్రిందట ఇది ఒక పురాతనమైన బావి, అద్భుతమైన కట్టడం అని తెలంగాణ గవర్నమెంట్ ఎలాగైనా మళ్ళీ బాగు చెయ్యాలి అని అనుకున్నారు. అలా ఈ బావిని మళ్ళీ పునర్స్థానానికి రెడీ చేశారు. ఈ బావిని మళ్ళీ బాగు చేయడానికి రెండు సంవత్సరాల సమయం అయితే పట్టింది. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు ఈ బావిని ఒక టూరిస్ట్ ప్లేస్గా మార్చారు. ఈ ప్లేస్ని చూడడానికి ఎందరో టూరిస్టులు కూడా వస్తున్నారు. దీని టైమింగ్స్ వచ్చేసి morning ten to afternoon one వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. అలానే ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఓపెన్లో ఉంటుంది. ఇది మండే రోజు ఒక్కటే క్లోజ్ చేసి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ బావిని ఇప్పుడు ఎంతో మంది టూరిస్టులు వచ్చి చూసి వెళ్తున్నారు. చాలా అద్భుతమైన కట్టడం ఇది. మీలో ఎవరైనా ఇక్కడికి వెళ్ళాలనుకుంటే ఈవినింగ్ టైంలో వెళ్ళండి. ఎందుకంటే ఈవినింగ్ టైంలో ఇక్కడ లైట్స్ డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి మనకు లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ అయితే లేదన్నమాట. ఇక్కడికి స్టాపు. చూస్తున్నారు కదా, మధ్యలో వాటర్, చుట్టూ లైటింగ్స్తో చాలా ఎక్సలెంట్గా డిజైన్ చేశారండి ఈ బావిని. మీలో ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే ఈవినింగ్ టైమ్స్లో రండి. ఈవినింగ్ టైమ్స్లో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ నైట్ వ్యూ అయితే. ఇక్కడ మనం చూడవచ్చు ఈ బావి మొదటగా ఏ విధంగా ఉందో చూడండి. మొత్తము డంపింగ్ యార్డ్లా ఉంది. మళ్ళీ పునర్ప్రారంభించిన తర్వాత ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి ఈ బావి అయితే. చూస్తున్నారు కదా, ఈ బావి నైట్ వ్యూ అయితే ఏ విధంగా ఉందో. ఈ బావి మొదటగా ఈ హైదరాబాద్ ప్రజలకు ఎంతో మందికి దాహం తీర్చేదంట. చూస్తున్నారు కదా, పాడుబడిపోయిన బావి ఏ విధంగా ఉందో, మళ్ళీ ఇక్కడ బాగు చేసిన బావిని ఏ విధంగా ఉందో చూడండి ఒకసారి. ఇంత అద్భుతమైన కట్టడం మళ్ళీ పునర్ప్రారంభించారు. చాలా ఎక్సలెంట్గా ఉంది ఈ Bansilal bhavi. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.